ఇండియన్ సైన్యం గర్జించింది. పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలు ఒక్కొక్కటిగా లేచిపోతున్నాయి. పీఓకేను స్థావరంగా చేసుకుని పెహల్గాం లాంటి దాడులకు తెగబడుతున్న ఉగ్రవాద మూకల శిబిరాలపై భారత సైన్యం విరుచుకుపడింది. అయితే ఈ ఆపరేషన్ కి సింధూర్ అని పేరు పెట్టడం వెనక ముఖ్యమైన కారణమే ఉంది. భారత పురాణాల ప్రకారం స్వయంగా పరమశివుడు తొలిసారిగా సింధూరాన్ని పార్వతీదేవి నుదిటిన దిద్దాడు. అప్పటినుంచి భారతీయులకు, ముఖ్యంగా పెళ్లైన స్త్రీలకు సింధూరం భర్త పట్ల వాళ్లకున్న విధేయత, గౌరవానికి చిహ్నంగా మారితే భర్తలకు భార్య పట్ల ఉన్న బాధ్యతను సూచిస్తుంది. పెహల్గాం దాడిలో అలాంటి భారతీయ స్త్రీలను నుదిటిన ఉండే సింధూరాన్ని అన్యాయంగా తొలగించేసిన ఉగ్రవాదులను వేటాడడం కోసం మొదలుపెట్టిన ఈ ఆపరేషన్ కి సింధూర్ అనే పేరు పెట్టింది భారత ప్రభుత్వం. సాధారణంగా భారతీయ హిందూ మహిళలు సింధూరాన్ని తమ వివాహ బంధానికి గుర్తుగా ధరిస్తూ వస్తే, మధ్యయుగాల్లో రాజపుత్ర వీరుల భార్యలు తమ భర్తలు యుద్ధానికి వెళ్లే ముందు వారితో తమ నుదుటిన సింధూరాన్ని పెట్టించుకునేవారు. అలా చేస్తే తమ భర్తలు యుద్ధంలో గెలిచి వస్తారని వారి నమ్మకం. యుద్ధంలో సాహసానికి, త్యాగానికి గుర్తుగా సింధూరాన్ని వారు భావిస్తారు కాబట్టి ఆ రెండు కలగలిసిన ప్రస్తుత ఆర్మీ ఆపరేషన్ కు సింధూర్ అనే పేరు పెట్టారు. ఈ ప్రతిష్టాత్మక ఆపరేషన్ సింధూర్ కు ఇద్దరు వీర మహిళలు నాయకత్వంతో పాలు పంచుకున్నారు. వారే wing commander Vyomika Singh, colonel Sofiya Qureshi. Indian air force లో చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న హెలికాప్టర్ పైలట్ గా వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ సేవలందిస్తున్నారు. ఎన్సీసీలో ట్రైనింగ్ తీసుకున్నప్పుడే భారత సైన్యంలో పనిచేయాలని నిర్ణయించుకుని ఇంజనీరింగ్ చదువుతూనే పర్మనెంట్ కమిషన్ కింద ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో ఎయిటీన్ డిసెంబర్ టూ థౌజండ్ నైన్టీన్లో చేరారు. సింధూర్ ఆపరేషన్ పై ఆమె బ్రీఫింగ్ ఇస్తూ, ఇది ఉగ్రవాద శిబిరాలపై జరుగుతున్న దాడి అని, పాకిస్తాన్ సైన్య శిబిరాలపై తాము టార్గెట్ చేయడం లేదని, ఒకవేళ పాకిస్తాన్ సైన్యం కనుక తమకు అడ్డు తగిలితే ఖచ్చితంగా వారికి సమాధానం చెప్పేందుకు అన్ని విధాలుగా ప్రిపేర్డ్ గా ఉన్నామని స్పష్టం చేశారు. సోఫియా ఖురేషి ఇండియన్ ఆర్మీలోని అత్యంత సీనియర్ ఓ మహిళా అధికారి. ఇండియన్ ఆర్మీలోని కార్ప్స్ ఆఫ్ సిగ్నల్ వింగ్స్ కి నాయకత్వం వహిస్తున్నారు. ఇతర దేశాలతో కలిపి భారత సైన్యం చేసే మిలిటరీ సామర్థ్య పరీక్షల్లో నాయకత్వం వహించిన మొట్టమొదటి మహిళా అధికారి ఆమె. సింధూర్ పై బ్రీఫింగ్ ఇస్తూ పక్కా ఇంటెలిజెన్స్ సమాచారంతో తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను గుర్తించి వాటిపై దాడి చేశామని, అయితే ఎక్కడా పాకిస్తాన్ సైన్యంపై దాడి చేయలేదని తెలిపారు. క్రాస్ బార్డర్ టెర్రరిజాన్ని అంతం చేయడమే operation sindoor లక్ష్యం అని ఆమె అన్నారు. మొత్తం ఇరవై నాలుగు మిసైల్స్ దాడులతో ఉగ్రవాద శిబిరాలను మట్టుపెట్టిన ఆపరేషన్ సింధూర్కు కీలక బ్రీఫింగ్ ఇచ్చే అవకాశం ఇద్దరు మహిళా అధికారులకు ఇవ్వడం, ఈ operation sindoor అనే పేరు పెట్టడం వెనక ఎలాంటి ఉగ్రవాద దాడులు జరిగినా భారతీయులు, ముఖ్యంగా భారతీయ మహిళలు భయపడరని, తిరిగి శక్తివంతంగా జవాబు చెబుతామని, ఉగ్రవాద మూకలకు సమాధానం చెప్పడమే అసలైన వ్యూహమని భద్రతా రంగ నిపుణులు చెప్తున్నారు. కాగా భారత మహిళల నుదుట సింధూరాన్ని తుడిచేలా పాక్ ఉగ్రవాదులు చేపట్టిన దాడి కనుక ప్రతీకార దాడికి operation sindoor అని పేరు పెట్టారన్న అభిప్రాయం ఉంది.